శవమై తేలుతున్నారు. 100% శవాలై తేలుతున్నారా లేదా చెప్పండి. అదే కాకుండా మీరు లవ్ చేసుకోకుండా ఫ్యామిలీ వాళ్ళు పెళ్లి చేసి అన్ని చూసి చేస్తే ఏదైనా తేడా చేస్తే కింద పైన తింటారని భయం వేసి భయభక్తులతో కాపురం చేసుకుని చచ్చినట్టు నేను చెప్తున్నా. ఈ వీడియో ఎలాగే పోస్ట్ చేయగలరా?
లాస్ట్ ఫైనల్ గా
అంత దమ్ము ఉందా మీకు? నేను ఇట్లాగే మాట్లాడతా.
అక్క, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా కాపురం చేస్తారు, గ్యారెంటీ కాదు కదా.
ఎందుకు చేయట్లే? కొన్ని కాపురాలు ఒకప్పుడు ఏమీ తెలియని వయసులో చేసిన వాళ్ళే కాపురాలు ఇప్పుడు బాగుంది. ఇప్పుడు కూడా ముసలోళ్ళు అయినా సరే కలిసి బతుకుతున్నారు.
అయితే ఇప్పుడు ఫైనల్ గా ఏమంటారు? లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా?
అరేంజ్ మ్యారేజ్ బెస్ట్ అంటే ఈ రోజులు చాలా మంది love marriage waste, arrange marriage best, ఆ మధ్యలో ఉండడం బెస్ట్ అంటున్నారు కదా అందరూ.
అరేంజ్ మ్యారేజే బెస్ట్. లేదు, నేనైతే రాంగ్ అని చెప్తా.
అక్రమ సంబంధంపై మీ ఒపీనియన్ ఏంటి?
అది పెద్ద చెత్త. అక్రమ సంబంధాలు పెట్టుకున్నవాడు అప్పుడు ఎప్పటికైనా పోతా. అత్తేస కామేశ మోక్షేశాన్ని కట్టుకున్నా మొగుడే ఉండట్లేదు, అక్రమ సంబంధాలు ఎందుకుంటాడో? ఆడు పెళ్ళైనోడైతే ఆడు పెళ్ళం బిడ్డలు దింగేస్తాడు, అది పెళ్లికైనాడైతే వాళ్ళ అమ్మ నాన్న చేసిన పెళ్లి చేసుకుంటాడు. అందుకు మళ్ళీ ఈ రెండు కూడా పెట్టుకోవద్దు. మొగుడు దగ్గర కాపురం చేసుకో, లేకపోతే మూసుకుని పిల్లల్ని తీసుకుని కాపురం మంచిగా బతుకు, అంతే. నేను అదే చేస్తున్నా.